హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Naga Dileep vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope మీరు అందరు బాగున్నారని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే నిన్న హాఫ్ డే షూట్ చేశాను కదా వ్లాగ్, ఈరోజు హాఫ్ డే పోస్ట్ చేస్తున్నాను. ఏంటంటే పూరి తిని అట్లా కొంచెం రెస్ట్ తీసుకున్నాను అనమాట, ఫ్యామిలీ టైం స్పెండ్ చేసేసి. నెక్స్ట్ ఈవినింగ్ 4 అలా అవుతుందన్నమాట. చెట్లకు నీళ్ళు పెట్టే పని కూడా ఏం లేదు, వర్షం పడుతుందని చెప్పాను కదా. సో ఫుల్గా ఇంకా మా వారు నిద్ర లేచారు, టీ పెట్టమని అడిగారు అనమాట. టీ పెడుతున్నాను తనకి. టీ పెట్టి టీ పొడి అయిపోయింది అనమాట. ప్యారలల్గా టీ పొడి కూడా ఫిల్ చేసుకుంటున్నాను. మేమైతే షుగర్ బంద్ చేసి 1 ఇయర్ అవుతుందండి ఆల్మోస్ట్. మేము ఇట్లా డీమార్ట్ నుంచి బెల్లం పౌడర్ దొరుకుతుంది, బెల్లం పౌడర్ వాడుతున్నాను 1 ఇయర్ నుంచి, బాగానే ఉంటుంది. పాలు కూడా ఏమి ఇరగవండి. కాకపోతే ఏంటంటే కొంచెం టీ మరిగిన తర్వాత ఒక నిమిషం ముందు దించే ముందు షుగర్ బదులు ఈ బెల్లం పౌడర్ వేస్తే బాగుంటుంది, సరిపోతుంది కూడా. టేస్ట్ కూడా ఏం డిఫరెన్స్ లేదు, ఇంకా నిజానికి యాక్చువల్లీ బాగుందనమాట. మా వారికి టీ ఇచ్చేసి నేను టీ మళ్ళీ ఇంకో గ్లాస్ ఇక్కడ పెట్టుకున్నాను, తెచ్చుకుందామని వచ్చేసే వరకు లేదు లేదు నేను తెచ్చుకుంటాను, నువ్వు అక్కడే ఉండి కూర్చో హ్యాపీగా రిలాక్స్ అయ్యి టీ తాగని చెప్పారు. ఎంత మంచివారో కదా మా వారు. నెక్స్ట్ ఇంకా టీ బ్రేక్ అయిపోయిన తర్వాత చెప్పాను కదా నేను ఎందుకు నైట్ పర్సన్ అని చెప్తారంటే ఇందుకే అనమాట. నా ప్రొడక్టివ్ డే అంతా ఆఫ్టర్నూన్ తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ పర్సన్స్ ఏంటంటే మార్నింగ్ మార్నింగే అన్నీ చేస్తూ ఉంటారు కదా, నాది అట్లా ఉండదు. బ్రేక్ఫాస్ట్ చేసామా, కొంచెం రిలాక్స్ అయ్యి వంట పని చేసుకొని తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యి ఫ్యామిలీ టైం స్పెండ్ చేసి జాకీతో ఆడుకొని మా వారితో కొంచెం ముచ్చట్లు చెప్పి కొంచెం టైం ఏమన్నా ఫోన్తో రిలాక్స్ అయ్యి చూసుకుంటూ తర్వాత 4 తర్వాత నుంచి నా పని స్టార్ట్ చేస్తాను అనమాట. ఇల్లు ఊడవడం, బండలు ఊడవడం, వీలైతే దేవుడికి పూజ చేసుకోవడం, చెట్లకు నీళ్లు పెట్టుకోవడం, ఇలా ఉంటుంది నా రొటీన్. తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత మోస్ట్లీ మేము మ్యాక్స్ నైట్ చపాతీయే తింటాము. చెప్పాను కదా చపాతీ ఉంటే మ్యాక్స్ మా ఇంట్లో పప్పే ఉంటుందన్నమాట. ఆ పప్పు తినేసి హ్యాపీగా కొంచెం టైం రిలాక్స్ అయ్యి మళ్ళీ కొంచెం అటు ఇటు వాక్ చేస్తాను, లేకపోతే ఇంటి దగ్గర వాళ్ళతో షటిల్ ఆడతాను. మోస్ట్లీ ఒక half an hour to 1 hour దాకా ఆడుకొని ఇంట్లోకి వచ్చేస్తాను. ఇంట్లోకి వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతాను. నైట్ బాత్ తీసేసుకొని హ్యాపీగా కొంచెం రిలాక్స్ అవుతాను అనమాట. మా ఇంట్లో అయితే రోజు నైట్ చపాతీయే ఉంటుంది మోస్ట్లీ. మరి మీ ఇంట్లో అయితే ఎక్కువ టిఫిన్ ప్రిఫర్ చేస్తారా లేకపోతే అన్నం తినడానికి ప్రిఫర్ చేస్తారా? నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మర్చిపోకుండా. అండ్ నెక్స్ట్ మన ఛానల్ని ఎవరైనా ఫాలో అవుతుంటే ఖచ్చితంగా వీడియోస్కి లైక్ చేయండి, నచ్చుతుంటే, ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు అందులో ఏ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుందో లేకపోతే ఏది నచ్చట్లేదు నాకు ఖచ్చితంగా కమెంట్స్లో షేర్ చేసుకోండి. అప్పుడే నాకు మీకు ఇంటరాక్షన్ పెరుగుతూ ఉంటుంది. ఓకే వీళ్ళకి ఇది నచ్చుతుంది, వీళ్ళకి ఇది నచ్చట్లేదు, లేకపోతే ఇలాంటి కంటెంట్ పోస్ట్ చేస్తా యూస్ఫుల్ అవుతుందేమో అని నాకు ఒక ఐడియా వస్తూ ఉంటుంది, నన్ను ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను.
మేమైతే వీక్లీ ఒక 2 are thrice ఆకుకూరలు తినడానికి ప్రిఫర్ చేస్తాము. ఈ మధ్య అయితే ఎక్కువ తోటకూరకి పాలకూరకి ఫ్యాన్ అయిపోయాము. అంతకుముందు హైదరాబాద్లో ఉంటే మేము పొనగంటి కూర ఎక్కువ తినేవాళ్ళం అనమాట. అది కూడా పప్పులో వేసుకుంటే బాగుంటుంది. ఈరోజైతే డిన్నర్ ప్రిపరేషన్స్కి పాలకూర ఫ్రై, రైస్ వండేసాను. ఎందుకంటే ఈరోజు చపాతీ ఏం తినట్లేదు. పూరి తినేసే వరకు మధ్యాహ్నం అటు ఇటు 12 అయింది కదా, మధ్యలో ఏదో ఒక స్నాక్ తినేసాము. స్నాక్ అంటే ఏ ఫ్రూట్ తినేసేసాము. తర్వాత ఇలా చేస్తున్నాను అనమాట. పాలకూర ఫ్రైలో మీరు ఏం చేస్తారంటే అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా హెల్దీ వర్షన్లో, నల్ల నువ్వులు ఇలాంటివన్నీ మనం పుచ్చపప్పు ఇవన్నీ వాడం కదా జనరల్గా. సో ఇలాంటివి ఏంటంటే ఎల్లిపాయ కారంలో అంటే కారము, ఎల్లిపాయ, కొంచెం ఉప్పు, వీటిల్లో పాటు మీకు కొన్ని కొన్ని ఇవి కొంచెం కొంచెం వేస్తే పెద్ద టేస్ట్ ఏం డిఫరెన్స్ రాదు. అట్ the same time మనకు కొంచెం హెల్దీగా అన్ని ప్రోటీన్స్, విటమిన్స్ బాడీకి అందించిన వాళ్ళం అవుతాం. హెల్దీగా తింటే హార్ట్కి, బ్రెయిన్కి అంత హెల్దీగా ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పొమగ్రానైట్ ఉంటే అవి ఒలుద్దామని బయటికి తీసాను. తెచ్చి 2 డేస్ అవుతుంది. సరే బద్దకిచ్చి తర్వాత ఒలుద్దాంలే అని ఆగానమాట. బట్ ఏంటంటే తెచ్చిన రోజే ఒలుచుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం బెటర్ నన్ను అడిగితే. ఎందుకంటే పైన కాయ బట్ బాగానే ఉంటుంది, లోపల మాత్రం కొన్ని పాడైపోతున్నాయి. సో మరి ఫస్ట్ ఒలిచి పెట్టుకున్నామంటే అక్కడితో ఆగిపోతాయి. అట్లే స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఇంకా లోపల లోపల కుళ్ళిపోయి మన కాయ అంతా వేస్ట్ అవుతుంది, మనీ టైం రెండు వేస్ట్ అవుతాయి అన్నమాట. ఎలానో ఒలిచాను కదా అనేసి డిన్నర్లోకి అందుబాటులో ఉన్నాయి కదా అని పెరుగన్నంలోకి దానిమ్మ గింజలు వేసుకుని తింటున్నాను. ఇది కూడా మంచి కాంబినేషన్, ఎవరైనా తినకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుందన్నమాట. అండ్ మనకు సమ్మర్ అనగానే గుర్తొచ్చేది ఏంటంటే మ్యాంగోస్ అనమాట. మ్యాంగోస్ అంటే నాకు భయంకరమైనంత ఇష్టము. బట్ ఏమవుతుందంటే ఈ సమ్మర్ హీట్కి బాగా బాడీ ఓవర్ హీట్ చేసేస్తుంది. ఎంత మజ్జిగనే తింటున్నా, ఎన్ని వాటర్ తీసుకుంటున్నా ఇది మాత్రం కంట్రోల్ అవ్వట్లేదు వేడి. నా గొంతు కూడా కొంచెం అట్లే అనిపిస్తుంది అనుకోండి మీకు వాయిస్ ఓవర్లో. కానీ అందుకే పోర్షన్ కంట్రోల్ చేసుకొని 2 పీసెసే తింటున్నాను. ఆ బాడీ హీట్ కంట్రోల్ చేసుకోవడం కోసమే నేను ఆన్లైన్లో ఈ ప్రోడక్ట్ తెప్పించుకున్నానండి. మీకు మార్కెట్లో కూడా దొరుకుతుందేమో చూడండి, గోంద్ కతీరా. లేకపోతే ఆన్లైన్లో కూడా ఈజీగా అవైలబిలిటీ ఉంటుంది. ఒకసారి గోంద్ కతీరా అనేసి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా మీకు ఈజీగా, నేనైతే మీషోలో తెప్పించుకున్నాను, మీరు కూడా ఒకసారి చెక్ చేసి తెప్పించుకోండి. లైట్ పేల్ ఎల్లో కలర్లో కనిపిస్తుంది చూడండి, లోపల క్రిస్టల్స్ లాగా. ఇవేంటంటే సమ్మర్ టైమ్స్లో బాడీ కూల్ అండ్ చేయడానికి the best అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ వాడాను, 1 వీక్ వాడి నాకు రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. 315 రూపీస్ అలా పడింది. మీరు ఖచ్చితంగా తెప్పించుకోండి, హెల్ప్ఫుల్ అవుతుంది. కొంతమంది చిన్నపిల్లలు వాటర్ ఎక్కువ తీసుకోరు, ఆఫీస్లో ఉన్న వాళ్ళు వాటర్ ఎక్కువ తీసుకోలేరు కదా, బాడీకి డీహైడ్రేట్ అయిపోతూ ఉంటారు. బాడీ ఏమో వేడి చేస్తా వేడి జలుబుతో చాలా ఇబ్బంది పడి ఆఫీస్కి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. నాది మా హస్బెండ్ సేమ్ బాడీ కండిషన్స్ అనమాట. ఇది చాలా హెల్ప్ అయింది మా ఇద్దరికి, మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని షేర్ చేస్తున్నాను. సమ్మర్ టైమ్స్లో the best helpful అవుతుంది.
మీరు ఎక్కువ కూడా తీసుకొని యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒక పర్సన్కి మీరు ఒక 4-5 చాలన్నమాట. అది చిన్న చిన్న పెబల్స్ లాగా ఉన్నాయి కదా, అవి 4-5 వేసుకొని క్రిస్టల్స్ వాటర్ ఎన్ని పోసినా ఇది అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. ఎలా అవుతుందంటే మనకు ఒక జెల్ ఫామ్లో తయారవుతుంది. ఎక్కువ కూడా పట్టవు అనమాట. ఇద్దరికి చేసుకో అంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ ఉంటుంది అనమాట ఒక 3-4 డేస్. మీరు దీన్ని ఏ కాంబినేషన్లో తీసుకోవచ్చు అంటే ఫ్రూట్ సలాడ్స్లో మిక్స్ చేసుకోవచ్చు, పాయసంలో, మజ్జిగలో, ఏది లేదంటే వాటర్లో మిక్స్ చేసేసుకొని కూడా తాగొచ్చు అనమాట రెగ్యులర్ బేసిస్లో. కావాలంటే ఒకసారి చూడండి, అది జిప్లాక్ ప్యాకింగే ఇచ్చారు. ఈజీగా మనకి ఇంకా వేరే బాక్స్లో కూడా సపరేట్గా స్టోర్ చేయాల్సిన పనే ఉండదు. చూపిస్తున్నాను చూడండి. అది మనకి ఒక 4-5 తీసుకొని పెబల్స్ లాంటివి అవి 4-5 తీసుకొని గోంది కతీరా నైట్ ఓవర్ నైట్ సోక్ చేయండి. సోకింగ్ టైం ఎక్కువే ఉంటుందన్నమాట. లేకపోతే మనం బాటిల్లో వేసుకున్నా పర్వాలేదు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే. ఓవర్ నైట్ సోక్ చేస్తే మనకి ఇలా చూపిస్తున్నట్టు జెల్లీ సబ్స్టెన్స్గా ఫామ్ అయిపోతుంది. మీరు ఎన్ని వాటర్ పోస్తే అన్ని వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. 4-5 వేయండి, ఎక్కువ ఎక్కువ వేసి మళ్ళీ గిన్నె నిండా వాటర్ పోసినా అది సరిగా ఉబ్బదనమాట, అట్లనే ఉబ్బదు సరిగా. సో దీన్ని మనకి ఒక 2 పర్సన్స్కి ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. అది నేను చూపిస్తున్నంత వరకు అయితే నేను అందులో వేసింది ఒక 5-6, దాని నిండా కొంచెం వాటర్ పోసాను. ఈజీగా ఉబ్బినట్టుగా అలా తయారైపోయింది. వైట్ జెల్లీ ఫామ్లో అవుతుంది. అసలు ఫ్లేవర్లెస్, ఫ్లేవర్ ఏముండదు, టేస్ట్ ఏముండదు అనమాట మామూలుగా. అది ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఇదేంటంటే మనకి గోంద్ కతీరానే కాకుండా నన్నారి అని కూడా దొరుకుతుందండి మార్కెట్లో, చూడండి మీకు ఒకసారి. అది ఒక ఆయుర్వేదిక్ మూలిక వేరనమాట. దాంతో కూడా నన్నారి సిరప్ అని ఉంటుంది. అది కూడా సరే వాటర్లో మనకి లెమన్ షర్బత్ చేసుకున్నట్టే చేసుకుంటే అది కూడా బెస్ట్ రిజల్టే వస్తుంది సమ్మర్లో, ఓవర్ హీట్ చేయకుండా బాడీకి. నేను ఈ ప్రోడక్ట్ తెప్పించక ముందు వింటర్ కూలెంట్ అనమాట. ఇది ఆల్మండ్ గమ్ అంటారు. ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి. ఇదేంటంటే డార్క్ ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది, తేనె రంగు అంటారు కదా, కొంచెం ఆ రంగులో ఉంటుంది అనమాట ఇది. దీన్ని కూడా గోంది కతీరానే అనుకున్నా, కానీ ఇది గోంది కతీరా కాదు, ఇది వింటర్ కూలెంట్ అనమాట. వింటర్స్లో బాడీ వేడి చేయకుండా కూల్ చేస్తుంది అనమాట. ఇందాకటిదేమో సమ్మర్లో కూల్ చేస్తుంది. రెండు రకాలుగా ఉన్నాయన్నమాట. చూడ్డానికి నాకు ఆన్లైన్లో ఒకేలాగా అనిపించేసి తెప్పించాను. దీని పేరు ఆల్మండ్ గమ్. ఇదైతే ఖచ్చితంగా ఆల్మండ్ గమ్ అని కొడితే ఇదే వస్తుంది అనమాట. ఇందాకటిదేమో గోంద్ కతీరా అని కొట్టండి, మనకి అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్లో కానీ వెబ్సైట్స్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. ఇదేంటంటే సమ్మర్ కూలెంట్. ఇది కూడా అంతే, కాకపోతే ఇది జెల్లీ సబ్స్టెన్స్లో అవ్వదు, లిక్విడ్ లిక్విడ్గానే ఉంటుంది అనమాట. మనకి వాటర్లో సోక్ చేసి పెట్టామంటే ఇది ఎక్కువ టైం ఏం పట్టదు సోక్ అవ్వడానికి, ఒక 4-5 అవర్స్లోనే నానిపోతుంది. కాకపోతే జెల్లీ సబ్స్టెన్స్ కాకుండా వాటర్ లాగే ఉంటుంది. ఇది కూడా మనకి దేనిలో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇది కూడా టేస్ట్ ఏమి పెద్దగా ఏం డిఫరెన్స్ ఉండదు, వాసన ఏమి పెద్దగా ఏం రాదు డిఫరెంట్గా. దీన్ని కూడా దేనిలో అయినా మిక్స్ చేసుకోవచ్చు. చూడండి ఒకసారి డిఫరెన్స్ అర్థం కావడం కోసం మీకు ఏమన్నా ఆన్లైన్ పర్చేజ్, సో మీరు ఆల్మండ్ గమ్ను కూడా ఎందులో అయినా యూస్ చేసుకోవచ్చు. దేనిలో అయినా ఫ్రూట్ సలాడ్స్లో కానీ, జ్యూసెస్లో కానీ, ఇంకా దేనిలో అయినా మజ్జిగలో కానీ మిక్స్ చేసుకోవచ్చు. లేకపోతే గోందు కతీరలాగా వాటర్లో కూడా మిక్స్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. చూపిస్తున్నాను కదా డిఫరెన్స్ చూడండి రెండింటికి. గోందు కతీరానేమో వైట్ కలర్లో ఉంటుంది, ఆల్మండ్ గమ్ ఏమో తేనె రంగులో ఉంటుంది. డిఫరెన్స్ ఒకసారి మీరు క్లారిటీగా అబ్జర్వ్ చేసి తెప్పించుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. Keep smiling, keep supporting. Thanks for watching. Bye.